నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
తెలుగుదేశం పిలుస్తుంది, రా కదలిరా. ఈ నెల పదమూడవ తేదీ సాయంత్రం మూడు గంటలకు తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం. సభా వేదిక తేటగుంట క్యాంపు కార్యాలయం. సభ అధ్యక్షురాలు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు, ముఖ్య అతిథి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారు, బూత్ కన్వీనర్లు, కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, కో యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు మరియు మండల పట్టణ ప్రధాన కమిటీలు, అనుబంధ కమిటీల సభ్యులు, సోషల్ మీడియా మరియు ఐటీడీపీ సభ్యులు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గం.
రత్నగిరి కార్తీక శోభతో పులకరిస్తుంది. పవిత్ర కార్తీక మాసంలో అన్నవరం సత్యదేవుని వ్రతమాచరించడం, హరిహరాదుల దర్శనం కోసం రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అంచనాలకు మించి భక్తులు తరలి రావడంతో రత్నగిరి కిటకిటలాడుతోంది. ఆలయ చైర్మన్ ఐవి రోహిత్ అనుభవాలకు అనుగుణంగా ఆయన సూచనలతో ఈవో వీర్ల సుబ్బారావు భక్తులకు సకల సదుపాయాలు కల్పించారు. కార్తీక మాసం మూడవ సోమవారం కూడా భక్తుల తాకిడి బాగా కనిపించింది. ఈ ఒక్కరోజునే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయం వరకు ఎనిమిది వేల వ్రతాలు జరగగా కార్తీక మాసం ఇరవై రోజుల్లో డెబ్బై తొమ్మిది వేల వ్రతాలు జరిగాయని దేవస్థానం EO Veerla Subbarao Y channel ప్రతినిధి హరిగోపాల్కు తెలిపారు. పన్నెండవ తేదీన సత్యదేవ పడిపూజ, పదమూడవ తేదీన సత్యదేవ దీక్షల విరమణ, పదిహేనవ తేదీన స్వామివారికి స్వర్ణ పుష్పార్చన వంటి పూజా కార్యక్రమాలు జరుగుతాయని ఈవో సుబ్బారావు తెలిపారు.
జై సత్యదేవాయ నమః. ఈ కార్తీక మాసంలో శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి అనంతలక్ష్మి సత్యవతి దేవస్థానంలో హరిహరాదులు దర్శనం కోసం భక్తులందరూ కూడా ఇచ్చేస్తున్నారు. ఈరోజు కార్తీక మాసం మూడవ ఏకాదశి సోమవారం, మూడవ కార్తీక సోమవారం భక్తులు తండోపతండాలుగా వచ్చారు. ఇప్పటివరకు ఎనిమిది వేల రెండు వందల ఎనభై మూడు వ్రతాలు ఈరోజు జరిగింది. ఎనిమిది వేల రెండు వందల ఎనభై మూడు వ్రతాలు జరిగినాయి. ఇప్పుడు పన్నెండు గంటల పదమూడు నిమిషాలు పన్నెండు గంటల పదమూడు నిమిషాలు అవుతుంది. మొత్తం వ్రతాలు చూసినట్లయితే డెబ్బై తొమ్మిది వేల మూడు వందల ముప్పై ముప్పై ఆరు డెబ్బై తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఆరు వ్రతాలు ఈ టైంకి క్యుములేటివ్, అంటే కార్తీక మాసం మొదలైన దగ్గర నుండి ఈ రోజు వరకు. అంతేకాకుండా పన్నెండవ తేదీ బుధవారం కార్తీక బహుళ స్వర్గమి మన పడిపూజ. పన్నెండవ తేదీ బుధవారం కార్తీక బహుళ అష్టమి వచ్చింది. ఆ రోజు పడిపూజ.
ఈ సందర్భంగా సత్యదీక్ష తీసుకున్నటువంటి దీక్షాపరులకు శ్రీ స్వామివారి వార్షిక కళ్యాణ మండపం వద్ద అరటి డప్పలతో మండపం ఏర్పాటు చేసి సాయంత్రం ఆరు గంటలకు సత్యదేవుని యొక్క అనుగ్రహ పూజ కార్యక్రమం నిర్వహించబడింది. సాయంత్రం ఆరు గంటలకు పన్నెండవ తేదీ మన శ్రీ స్వామివారి వార్షిక కళ్యాణ మండపం వద్ద అరటి డప్పలతో మండపం ఏర్పాటు చేసి అక్కడ సత్యదేవుని యొక్క అనుగ్రహ పూజ కార్యక్రమం నిర్వహించబడింది. కావున ఆ రోజున కూడా భక్తులందరూ పాల్గొనాలి. అదేవిధంగా పదమూడవ తేదీ గురువారం కార్తీక బహుళ నవమి, ఆ రోజు స్వామివారి పుట్టిన నక్షత్రం అయిన మఖా నక్షత్రం, సత్యదీక్షల విరమణ పదమూడవ తేదీ సత్యదీక్షల విరమణ కార్యక్రమం. కార్తీక బహుళ నవమి శ్రీ స్వామివారికి మఖా నక్షత్రం అభిషేకం ఉంటుంది, ఆయుష్హోమం ఉంటుంది, సత్యదీక్ష విరమణ, ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించబడతాయి. కాబట్టి భక్తులందరూ కూడా పాల్గొనాలి, విరివిగా స్వామివారి ఆశీస్సులు పొందాలి. అదేవిధంగా పదిహేనవ తేదీ శనివారం కార్తీక బహుళ ఏకాదశి, ఆ రోజు స్వర్ణ పుష్పార్చన కార్యక్రమం ఉంటుంది. తర్వాత రాత్రికి గ్రామ సేవ. ఈ స్వర్ణ పుష్పార్చన కార్యక్రమం ఆరు గంటలకి భక్తులందరూ రావాల్సి ఉంటుంది. ఏడు గంటలకి బై షార్ప్ స్వర్ణ పుష్పార్చన స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా మరి పదిహేడవ తేదీ ఆఖరి సోమవారం, నాలుగవ సోమవారం పదిహేడవ తేదీ, ఆ రోజున కూడా మరి భక్తులు ఎక్కువగా వస్తారని భావిస్తున్నాం. ఆ విధంగా దానికి తగ్గట్టు ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. పద్దెనిమిదవ తేదీ మంగళవారం జ్యోతిర్లింగార్చన. ఆ రోజు కార్తీక బహుళ త్రయోదశి మాస శివరాత్రి శ్రీ స్వామివారి సన్నిధిలో జ్యోతిర్లింగార్చన. కార్తీక బహుళ త్రయోదశి మాస శివరాత్రి శ్రీ స్వామివారి సన్నిధిలో మండపం నందు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు జ్యోతిర్లింగార్చన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ విధమైన కార్యక్రమాలన్నింటిలోనూ కూడా భక్తులందరూ విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాలన్నింటినీ జయప్రదం చేయాలి. మన సత్యదీక్షలు ప్రారంభం ఆశ్వయుజ బహుళ దశమి పదిహేడవ తేదీ నుండి నిర్వహించబడినాయి. సత్యదీక్షలు ప్రారంభింపబడినవి పదిహేడవ తేదీ శుక్రవారం నుండి. ఈ దీక్ష దీక్షలు గురువ ఇప్పుడు మనకి పదమూడవ తేదీ తోటి పూర్తవుతాయి. పదమూడవ తేదీ ఈ నెల పదమూడవ తేదీ గురువారం నాటికి ఇరవై ఏడు రోజులు పూర్తవుతాయి. కాబట్టి పదమూడవ తేదీ ముందు రోజు అనేటువంటి పన్నెండవ తేదీన పడిపూజ ఉంటుంది. పడిపూజ రోజున మన దీక్షాపరులందరూ కూడా అరటి డొప్పలతోటి మండపం ఏర్పాటు చేసి సాయంత్రం ఆరు గంటలకు శ్రీ స్వామివారి వార్షిక కళ్యాణ మండపం వద్ద అరటి డప్పలతోటి మండపాన్ని ఏర్పాటు చేసి సత్యాగ్రహ మన సత్యదేవుని యొక్క అనుగ్రహ పూజా కార్యక్రమం నిర్వహించబడుతుంది. అంతేకాకుండా మరి ఈ దీక్షాపరులందరికీ కూడా మనం అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చేటువంటి భక్తులందరికీ కూడా ఏ విధమైనటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాలని విరివిగా పాల్గొని అన్నింటినీ కూడా జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. జై సత్యదేవ.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఏడు శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.